దీనికి నాయకత్వం వహిస్తున్న ప్రతాని రామక్రిష్ణ గౌడ్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
రెడీయా సిరాజ్? రెడీ?
సిరాజ్ భాయ్.
Ready sir, ready sir.
ఆ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో దీక్షలో పాల్గొన్న మా సాయి వెంకట్ గారు, సిరాజ్ గారు, అలాగే డిఎస్ రెడ్డి గారు, గురురాజ్ గారు, రవి గారు, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్, hero Sunny గారు, కన్నగౌడ్ గారు, ఫైట్ మాస్టర్ ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరూ, అందరికీ నమస్కారాలు.
Hero
ఈరోజు మేము తలపెట్టే ధర్నా కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా క్యూబ్, యుఎఫ్ఓ, ఇంకోటి పిహెచ్డి అని కూడా ఉంటది.
P X
ఈ మూడు డిజిటల్ జనాలకు తెల ప్రజలకు తెలియదు, ఓన్లీ సినిమా వాళ్ళకి తెలిసి ఉంటుంది వాటి కష్టాలు. ఏంటంటే ఇక్కడ ఒక సినిమా థియేటర్లో రిలీజ్ చేయాలంటే వాళ్ళ డిజిటల్ ప్రొవైడర్ ద్వారా రిలీజ్ చేయడానికి ఇక్కడ కొందరు కొన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఓన్ గా చేయడానికి ఉంటే, క్యూబ్ కానీ యుఎఫ్ఓ కానీ పిహెచ్డి కానీ వాళ్ళు చేయడానికి ఉంటే, ఇక్కడ లోకల్ ఉన్న కొందరు ప్రొడ్యూసర్స్, ముగ్గురు ప్రొడ్యూసర్లు, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి, ఇంకొక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి మొత్తం ప్రొడ్యూసర్లందరినీ దోచేస్తున్నారు. క్యూబ్ లో ఒక ప్రొడ్యూసర్, యుఎఫ్ఓ లో ఒక ప్రొడ్యూసర్, బడా ప్రొడ్యూసర్, ఇంకొక పిహెచ్డిలో ఇంకొక ప్రొడ్యూసర్. ఈ ప్రొడ్యూసర్లు కలిసి బయట రాష్ట్రాలలో రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఉన్న డిజిటల్ ఛార్జెస్ వారానికి బాంబేలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, ఇక్కడ కూడా కేసరా అనే ఒక డిజిటల్ ప్రొవైడర్ ఉంటది, అది కూడా రెండు వేల ఐదు వందలకే ఇస్తారు. కానీ వాళ్ళకి థియేటర్లు ఇయ్యరు. ఒక కంపెనీ అతనికేమో వెయ్యి థియేటర్లు ఉంటాయి, ఇంకో కంపెనీ అతనికి వెయ్యి థియేటర్లు ఉంటాయి. ఆ ఇద్దరు కలిసి ఇంకొక అతనికేమో మొత్తం మల్టీప్లెక్స్లు ఉంటాయి. ఈ ముగ్గురు కలిసి మొత్తం దోచేస్తున్నారు. బయట రాష్ట్రాలలో మూడు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు ఉంటే మన దగ్గర ఒక థియేటర్కు వారానికి పదివేల రూపాయలు తీసుకుంటున్నారు. మల్టీప్లెక్స్ కి అయితే పదిహేను వేలు తీసుకుంటున్నారు. అంటే బయట రాష్ట్రాల కంటే కూడా ఒక్క ఒక వారానికి ఏడు వేలు. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా రిలీజ్ చేయాలి. నేను మొన్న ఝాన్సీ ఐపీఎస్ అని ఒక సినిమా రిలీజ్ చేస్తే జస్ట్ వీటికే పది లక్షలు కట్టినా నేను. అంటే బయట అదే కేసరికి నేను రెండు వేల ఐదు వందలే కట్టినా, కానీ దానికి థియేటర్ లేవు, జస్ట్ మూడు నాలుగు థియేటర్లే ఉన్నాయి. మొత్తం దోపిడీ ఒక ముగ్గురు ప్రొడ్యూసర్లు కలిసి దీన్ని ఈ డిజిటల్ ద్వారా దాదాపు పదివేల కోట్లు సంపాదించారు ఇప్పటికి వాళ్ళు స్టార్టింగ్ నుంచి. ఈ రోజు కూడా ఫిలిం ఛాంబర్ పట్టించుకోవట్లేదు, జనాలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఈ రోజు మేమంతా అంటే మేమందరం వాటికి బాధ్యులం. ఇప్పుడు ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన మా సిరాజ్ కూడా ఒక పది సినిమా థియేటర్ సినిమా రిలీజ్ చేసిండు, డైరెక్షన్ చేసిండు, హీరోగా చేసిండు. కానీ ఏ సినిమా చేసినా, వీరు మొన్న ఇద్దరు సినిమా చేసిండు, ఈయన ఎవ్వరు సినిమా చేసినా, పెద్ద సినిమా చేసినా చిన్న సినిమా చేసినా మొత్తం దోపిడీ మాత్రం ఆ ముగ్గురు ప్రొడ్యూసర్లే తింటున్నారు. దీన్ని తక్షణమే ఈ డిజిటల్ చార్జెస్ బయట రాష్ట్రాలలో ఉన్నట్టు చెన్నైలో మూడు రెండు వేల ఐదు వందలు ఉంటుంది ఎట్లా, ఇక్కడ పదివేలు ఎందుకు ఉండాలి వారానికి? బాంబేలో రెండు వేల ఐదు వందలు ఎందుకు ఉంటది, ఇక్కడ పదివేలు ఎందుకు ఉండాలి? అంత దోపిడీ ఎందుకు? ఇప్పటికే ప్రభుత్వాలే వాళ్ళకు ఆ ప్రొడ్యూసర్కు సినిమా స్టూడియోల కోసం ఫ్రీగా ల్యాండ్లు ఇచ్చింది. అది సరిపోనట్టు ఈ డిజిటల్ ఛార్జెస్ మీద కూడా వాళ్ళు డబ్బులు డబ్బుల మీద డబ్బులు వేస్తూ ప్రొడ్యూసర్లందరినీ చంపేస్తున్నారు. ప్రొడ్యూసర్ సినిమా తీయకపోతే ఇలాంటి ఆర్టిస్టులకు అసలు వేషాలు దొరకక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎందుకంటే ఒక సినిమా, చిన్న సినిమా రిలీజ్ అయితేనే నిర్మాత కానీ ఆర్టిస్ట్ కానీ డైరెక్టర్ కానీ లాభం జరుగుతుంది. ఏ నిర్మాత అయినా ఏ డైరెక్టర్ అయినా ఏ ఆర్టిస్ట్ అయినా ఒక చిన్న సినిమాతోటే ఎంటర్ అయిండు. చిరంజీవి లాంటి వారు కూడా పునాది రాళ్ళని ఒక చిన్న సినిమాతోటే స్టార్ట్ అయిండు. పెద్ద పెద్ద హీరోలు ఎవరైనా కానీ. కానీ ఈరోజు చిన్న సినిమానే చంపేస్తున్నారు. చిన్న సినిమాను చంపేస్తే మనుగడ లేదు, ఇండస్ట్రీ లేదు. ఇంకే కొన్ని రోజులైతే అసలు మొత్తం ఈ ప్రొడ్యూసర్ల డబ్బులన్నీ ఆ ముగ్గురు డిజిటల్ ప్రొవైడర్ల దగ్గరికే వెళ్ళిపోతాయి. ఆ తర్వాత సినిమా తీసే నాయలు లేడు. నేను ఇప్పటికి నలభై మూడు సినిమాలు తీసిన, కానీ లాభం లేదు. ప్రతిదీ వాళ్ళకే కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో రాజులకు సుంకాలు కట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము ప్రొడ్యూసర్లు ఈ డిజిటల్ ప్రొవైడర్లకు సుంకాలు కట్టే పరిస్థితి వస్తుంది. కానీ దీన్ని వాళ్ళు మళ్ళా తెలుగు ఫిలిం ఛాంబర్ల ప్రొడ్యూసర్ల మెంబర్గా ఉంటారు, కానీ దాన్ని ఎవరు నివారించరు. మేము అడిగితే మేమే మళ్ళీ ఏమనంటే తెలంగాణ వాళ్ళు వాళ్ళు అలాగే మాట్లాడతారని చెప్తారు. మేము తెలంగాణ వాళ్ళకైనా ఆంధ్ర వాళ్ళకైనా ఎవరికైనా నష్టం జరుగుతుంది వాళ్ళ ద్వారా. కాబట్టి దీన్ని ప్రభుత్వమైనా గుర్తించి తప్పకుండా ఈ ప్రొవైడర్లను తక్షణమే వాళ్ళ పార్ట్నర్షిప్ తీసేస్తారా, లేకపోతే గవర్నమెంట్ అయినా టేకప్ చేసి వాళ్ళని తీసేసి పక్క రాష్ట్రాలలో ఏ రేటు ఇస్తున్నారో ఆ రేటు పరంగా జరిగితే రెండు వేల ఐదు వందలకు మనకు ప్రొవైడర్ వస్తే చాలా ఇది. గతంలో మేము రీల్స్ గా ఉన్నప్పుడు మాత్రం అసలు డిస్ట్రిబ్యూటర్ పెట్టుకునేవాడు ఆ రీల్స్ డబ్బులు, కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్కి వేస్తున్నారు ఈ డిజిటల్ వచ్చిన తర్వాత. దాని ద్వారా ప్రొడ్యూసర్కు చాలా నష్టం జరుగుతూ ఉంది. దీనికి నిరసిస్తూ అలాగే ఒక ఫ్యామిలీ సినిమా థియేటర్.